నామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. నేటి వాక్య ధ్యాన అంశము దేవునికి మొరపెట్టుట.
దేవునికి మొర్రపెట్టుట. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రార్థన అనే అంశం చాలా గొప్ప అంశం. విశ్వాసికి దేవుడిచ్చిన ఒక గొప్ప వరము, ఒక గొప్ప ఆధ్యాత్మిక ఆయుధము ప్రార్థన. ఈ ప్రార్థన యొక్క తీవ్రత మొర్రలో కనిపిస్తుంది. మొర్ర అంగలార్పును సూచిస్తుంది. కన్నీటి ప్రార్థన యొక్క తీవ్రతను సూచిస్తుంది. మనవి చేసుకొనుట, ప్రార్థించుట, మొర్రపెట్టుట, ఈ మూడు పదాలు కూడాను మనం వినియోగిస్తుంటాం. అయితే వీటిల్లో మనవి చేయుట అనే పదం కంటే ప్రార్థించుట అనేది కొంచెం తీవ్రమైన పదం. ప్రార్థించుట అంటే కంటే మొర్రపెట్టుట అనేది మరింత తీవ్రమైన పదం, అంగలార్పును సూచిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మనవి రిక్వెస్ట్, ప్రార్థన ప్రేయర్, మొర్ర క్రై. మీకు అర్థమైందా? రిక్వెస్ట్ ప్రేయర్ కంటే క్రై, CRY cry అనే పదం చాలా బరువైంది. కాబట్టి ఈ క్రై అనే పదం, అంగలార్పు అనే పదం, మొర్రపెట్టడం అనే పదం డీపెస్ట్ పెయిన్, హృదయాంతరంగాలలో లోతు నుండి కలిగిన నొప్పి, వేదన, దుఃఖము ఫలితం మొర్ర పెట్టడం. మొర్ర పెట్టాడు అంటే అర్థం ఏంటంటే 100% హెల్ప్లెస్. ప్రార్థనల్లో కొంత శాతం మనం మన సొంతగా కూడా మనం కొన్ని చేసుకోగలుగుతాం. దేవా నాకు ఒక ఉద్యోగం ఇవ్వు అని అడుగుతాం, ప్రార్థన. ఇవ్వలేదు, ఏదో పని చేసుకుంటూ బతుకుతూనే ఉంటాం. కానీ మొర్ర అంటే అలా కాదు. ఇక్కడ నో హోప్, నిరీక్షణ లేదు, నో ఎస్కేప్, తప్పించుకోలేము, no further choice or chance, ఇంకొక అవకాశం లేదు, that might be the final one. అది మొర్ర.
ఇక తన శక్తి వలన ఏమీ కాదు. మొర్రలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే హెల్ప్లెస్ అండ్ హోప్లెస్. అయ్యో నేనేం చేసుకోలేకపోతున్నాను, ఇంకొకళ్ళు కూడా నాకు ఈ సమస్య మీద ఏం చేయలేరు అన్నప్పుడే మొరపెట్ట. ఇంకా రెమెడీ ఎవ్వరి వల్ల రాదు అన్నప్పుడు వచ్చేది మొర, రైట్? కాబట్టి దేవునికి మొర్ర పెట్టారు అంటే అర్థం ఏంటంటే no help from anywhere, no hope from anyone. ఎక్కడి నుండి సహాయం లేదు, ఎవరి నుండి సహాయం రాదు, నాకు నేనేం దీని విషయంలో చేసుకోలేను, దేవుడు తప్ప వేరొక దిక్కు నాకు లేదు అన్నప్పుడు దేవునికి పెట్టే ఆక్రందన అంగలార్పే మొర. అయితే ఇందులో మొర విషయంలో దేవుడు 145వ సంకీర్తన 18వ వచనంలో తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు అని రాశాడు. తనకు నిజముగా మొరపెట్టువారు అన్నప్పుడు దేవుడు దేనిని చూస్తున్నాడంటే మొరపెడుతున్న వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని చూస్తున్నాడు. Is it real or fake? Is it from the bottom of the heart or fake? ఇది హృదయాంతరంగాల్లో నుండి వస్తున్న నిజమైనదేనా, లేక ఊరికే వన్ ఆఫ్ the చాయిస్గా అడుగుతున్నాడా? ఇది మనం ఆలోచన చేయాలి. నిజంగా మొరపెట్టడం, దేవుని యొద్దకు వచ్చి ఊరికే ప్రభువా ప్రభువా అని పిలిచినట్టుగా కాదు. అంటే మెనీ టైమ్స్, ఎక్కువసార్లు దేవుని అడిగేయటం కాదు. దాని తీవ్రత ఏమై ఉండాలంటే, దేవా ఇక నా వలన ఏమి కాదు, ఎవరి వలన ఏమి కాదు, మేమేమి చేసుకోలేము, మాకు అవకాశం లేదు, మాకు దిక్కు లేదు, మా శక్తి చాలదు, ఇది మా వలన జరిగేది కాదు, నీవు ఒక్కడివే చేయగలిగింది, నీవు కనికరం ఉంచకపోతే మేము నాశనం అయిపోతాము అనే తీవ్రత నిజమైన మొర. కాబట్టి ఇప్పుడు నేను కొన్ని చెప్తాను, కొన్ని ఇన్సిడెంట్స్ బైబిల్లో నుంచి, అప్పుడు మీకే అర్థం అవుతుంది.
యోనా మత్స్యము గర్భములో నుండి యెహోవాకు మొర్ర పెట్టాడు. ఒకసారి ఆలోచించండి. యోనా చరిత్ర మీ అందరికీ తెలుసు. యోనా చరిత్ర తెలియని వాడు బైబిల్లో ఉండడు. యోనా నినివేకి దేవుడు వెళ్ళమని చెబితే తర్షీషుకు వెళ్ళే ఓడ ఎక్కాడు. ఓడ అమరమునకు వెళ్ళి నిద్రపోతున్నాడు. అప్పుడు దేవుడు యోనా నిమిత్తము ఒక పెద్ద తుఫాను సముద్రం మీద రప్పించాడు. ఆ తుఫాను ఎదుర్కోవటానికి నావికులు శతవిధాల ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఆఖరికి అందులో ఉన్న ఆహార పదార్థాలు కూడా పారేసుకున్నారు. అయితే యోనా నిద్రపోవటం ఓడ యొక్క నావికుడు కెప్టెన్ చూశాడు. చూసి, ఓయి నిద్రపోతా, లేచి నువ్వు ప్రార్థన చేయటం యోనాకు పరిస్థితి అర్థమైంది. యోనా తనంతట తాను వారితో చెప్పాడు, దీనికి కారణం నేనే, నేను దేవునికి అవిధేయుడిని వెళ్ళిపోతున్నందున ఇది సంభవించిందని తనను నీటిలో పారవేయమని తానే సలహా ఇచ్చాడు. మొదట వాళ్ళు భయపడి చాలా యత్నాలు చేసి విరమించుకుని యెహోవాకు వాళ్ళు ప్రార్థన చేసుకుని భయపడి యోనాను ఎత్తి సముద్రంలో వేసినప్పుడు దేవుడు ఒక మత్స్యానికి మృంగాలని ఆజ్ఞ ఇచ్చి నియమించినప్పుడు ఆ మత్స్యము యోనాను మింగినట్లు 1:17 యోనా గ్రంథంలో ఉంది. అప్పుడు పాతాళ గర్భములోనికి వెళ్ళిపోయాడు యోనా. చూడండి, సముద్ర గర్భంలో చేప ఉంది, చేప గర్భంలో యోనా ఉన్నాడు. యోనా యొక్క ఆత్మ పాతాళ గర్భంలోకి వెళ్ళిపోయింది. భూగర్భం, సముద్ర గర్భం, చేప గర్భం, పాతాళ గర్భం. పాతాళ గర్భం మృతులు ఉండు స్థలం, అక్కడికి వెళ్ళిపోయింది అతను ఆత్మ. ఇక అతడు పైకి రాకుండా ఉన్నట్లు గడియలు వేయబడ్డాయి. అప్పుడు అతడు మొర్ర పెట్టాడు. ఏమన్నా అక్కడికి వెళ్ళి ఎవరు రక్షిస్తారు? బ్లాక్ కమాండోస్ వెళ్ళి రక్షిస్తారా? అక్కడికి వెళ్ళలేరు కదా. ఎవరైనా ఒక టాప్ డైవింగ్ సూట్స్ వేసుకుని వెళ్ళే స్విమ్మర్స్ ఉంటే సముద్రంలోకి వెళ్ళగలుగుతారు. చేప కడుపులోకి ఎవడు వెళ్తాడు? అతని ఆత్మ పాతాళ గర్భానికి వెళ్ళిపోయింది, మరి అక్కడికి ఎవడు వెళ్తాడు? ఇక ఎవ్వరు రక్షింపలేరు. అతనికి రక్షించబడే చాయిస్ లేదు, ఛాన్స్ లేదు. ఒక్క దేవుడు తప్ప ఎవరైనా అతను బతికించేవారు లేనే లేరు, విడిపించేవారు లేనే లేరు. అప్పుడు యోనా మొరపెట్టాడు. నిజమైన మొర వెళ్ళింది యోనా హృదయంలోని. దేవుడు అది విన్నాడు. విని ఆయన ఆలకించి ఆ మనవి విని దాన్ని అంగీకరించి చేపకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అది ఒడ్డును కక్కేసింది. ఆలోచించండి, బ్రతుకు జీవుడా అని బయటకు వచ్చాడు. కనుక మొర్ర అంటే మనను మించిపోయిన సమస్య. ఎస్, మన మనుషులు పరిమితమైన వారం. మనల్ని అనేక సందర్భాల్లో మించిపోయిన సమస్యలు వస్తాయి. వాటిని ఎవరు మన నుంచి దూరం చేయగలరు? Only God, only Jesus Christ. యేసుక్రీస్తు అక్కడే, యేసుక్రీస్తు ఒక్కడే నిన్ను నీకు సాధ్యం కాని, ఎవరికి సాధ్యం కాని అనేకమైన సమస్యల నుండి మిమ్మలను తన కృప చొప్పున విడిపిస్తాడు. తన సహాయాన్ని పంపి నిన్ను ఆదుకోగలుగుతాడు. ఆశ్చర్యం. ఇది ఒక ఇన్సిడెంట్ బైబిల్లో. మరొకటి నేను జ్ఞాపకం చేస్తాను. నాకున్న సమయం చాలా తక్కువ, లెస్ దాన్ హాఫ్ అన్ అవర్. కానీ బైబిల్ అంతా ఇలాంటివి చాలా ఉన్నాయి. రెండోది, నేను సంఖ్యాకాండము 12వ అధ్యాయం నుంచి చెప్తాను. అక్కడ సందర్భం ఏమిటంటే, మోషే కూషు దేశస్థురాలను వివాహం చేసుకున్నాడు అనేది మోషే అన్న అక్క ఇద్దరు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకుంటావా నువ్వు అని చెప్పి గొడవ చేశారు. విరోధంగా మాట్లాడుతుంటే దేవుని కోపం వచ్చింది. దేవుడు వెంటనే దిగొచ్చి గుడారం ద్వారం దగ్గర రండి అని పిలిచాడు. మీటింగ్ చేశాడు అనమాట. ఆ మీటింగ్లో మిర్యాముని దేవుడు శిక్షించాడు. ఎట్లా శిక్షించాడో తెలుసా? ఆమె కుష్టు వ్యాధితో మొత్తబడినది. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగం మాంసం క్షీణించిన శిశు శవము వలె. ఇది చదువుతుంటేనే భయం వేస్తుందండి నాకు. శిశు శవము వలె ఉందంట. తల్లి గర్భంలోనే సగం మాంసం క్షీణించకపోతే ఎట్టుంటుందంటే, అంటే అంత భయంకరంగా ఉంది ఆ దృశ్యం. ఆవిడ దేవుడు అంత తీవ్రమైనటువంటి కుష్ఠరోగంతో మొత్తేశాడు. దేవుడు కోపం ఎందుకు వచ్చిందో తెలుసా? దేవుని సేవకుడిని తిట్టినందుకు కోపం వచ్చింది. దేవుని తిట్టలేదు వాళ్ళు, దేవుణ్ణి తిట్టలేదు, దేవుని సేవకుడిని తిడితే కోపం వచ్చింది. ఎంత పెద్ద శిక్ష వేశాడంటే తెల్లటి కుష్టు అప్పటికప్పుడు ఆవిడ మీదకి వచ్చేసింది. అహరోను ఏడ్చి ప్రార్థన చేశాడు, మోషే ఎలుగెత్తి ఏడ్చేశాడు. దేవుడు తప్ప ఎవరండి కుష్ఠరోగం తగ్గించగలిగేది?
అంత తీవ్రమైన కుష్ఠరోగాన్ని మెడిసిన్స్ కూడా ఇవాళ కూడా మాపలేము. ఎప్పుడైతే మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయని యెహోవాకు మొరపెట్టాడో అప్పుడు అన్నాడు ప్రభు, ఓకే 7 దినాలు బయట పెట్టండి, నా తర్వాత చేర్చుకోండి. అంటే గాడ్ హీల్డ్ అని అర్థం. పాలెము వెలుపడ పెడతారు, ఎంతకాలం చెప్పలేం, కానీ మానిన వ్యక్తి 7 దినాల తర్వాత వచ్చి సమాజంలో కలుస్తాడు, శుద్ధి ఆచారం పాటించి కలుస్తాడు. కాబట్టి ఆమెను వెంటనే హీల్ చేశాడు దేవుడు. మొత్తాడు, మోషే ఎలుగెత్తి ప్రార్థించి ఏడ్చి మొరపెట్టాడు, దేవుడు వెంటనే స్వస్థపరిచాడు. That is our God my friend. Bible గ్రంథంలో మీరు చూడండి, దేవుడు ఎంత కరుణామయుడు, ఒక భక్తుని ప్రార్థనకు ఎంత వేగంగా స్పందించాడో మీరు చూస్తే ఆశ్చర్యం. ఇవాళ అనేక మంది దైవ సేవకులు ప్రజల మన్నన పొందారు అని అంటే కారణము వారి ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబులను రుచి చూచిన అనుభవం సమాజంలో ఉంది. That's why people are supporting pastor. అది అర్థం కాక విమర్శకులు రకరకాలు మాట్లాడుతున్నారు. ఇక మూడవ సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, దావీదు పాపం చేశాడు, జనాభాను లెక్కించాలని అనుకున్నాడు. అలాగే దావీదు వ్యభిచార పాపం చేశాడు. ఆయా సందర్భాల్లో దేవుడు అతనికి చేసినది ఏమిటంటే ఒక ఆప్షన్స్ 3 ఇచ్చాడు. ఏం కోరుకుంటావు కోరుకోమన్నాడు. నువ్వు కోరుకో, వాటిల్లో నేను నీకు నువ్వేది కోరుకుంటే దాన్ని ఇస్తానన్నాడు. దానికి ప్రజల మీద తెగులు వస్తుంది 3 దినాల పాటు. ఆ తెగులును నువ్వు కోరుకుంటే నేను దాన్ని ప్రజల మీదకి ఇస్తాను అని చెప్పాడు. అలా ఇస్తాను అన్నప్పుడు దేవుడు కూడా he said okay, దావీదు కూడా ఓకే అంటాడు. అంతే, ఒక దూత వచ్చాడు, 70,000 మంది చచ్చిపోయారు. దాన్ని చూసి దావీదు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడ్చేస్తాడు. ఏడ్చి, దేవా పాపం చేసింది నేను కదా, వీళ్ళేం చేశారు అమాయకులు, వీళ్ళని విడిపించు రక్షించు అని చెప్పి ఏడ్చి ప్రార్థన చేశాడు. అప్పుడు ఒర్నాను కళ్ళ దగ్గర ఆ దూత నిలిచున్నాడు. గాదు అనే ప్రవక్త చేత దేవుడు దావీదుతో మాట్లాడాడు. అక్కడ మందిరం కట్టబడుతుంది. ఎప్పుడైతే దావీదు అక్కడ దహన బలులను ఇచ్చి మొరపెట్టాడో అప్పుడు దేవుని యొక్క దూత తన కత్తిని వరలో పెట్టాడు. తన కత్తిని వరలో పెట్టాడు. ఇది మనకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనగా మనం చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక దావీదు వలన ఏమవుతుంది? ఒక్క దూత వచ్చి అన్ని వేల మందిని చంపినప్పుడు అది దావీదు వలన ఇక ఏమీ కాని పరిస్థితి వచ్చింది. కనుక దావీదు యొక్క మొర, దావీదు యొక్క ప్రార్థన, దావీదు చేసినటువంటి ఆ కన్నీటి విజ్ఞాపన దేవుడు అంగీకరించాడు. మీ జీవితంలో కూడా మీ కన్నీటి ప్రార్థన, మీ నిజమైన విజ్ఞాపన, మీ తీవ్రమైనటువంటి అంగలార్పు మొర మీ జీవితాల్లో సమస్యలను మీకు దూరం చేస్తున్నాయి. మీ మీదకు లేచిన దైవ వ్యతిరేక పరిస్థితులన్నీ అణిచివేయబడ్డాయి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 21వ అధ్యాయము 26 వచనంలో అంటాడు, పిమ్మట దావీదు యెహోవాకు అచ్చట బలిపీఠం కట్టించి దహన బలులు సమాధాన బలులు అర్పించి యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆకాశము నుండి దహన బలిపీఠం మీదకి అగ్ని పంపి ప్రత్యుత్తరం ఇచ్చి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ దూత తన కత్తిని మరలా వరలో పెట్టుకున్నాడు. యెహోవా దూత కత్తి పట్టుకుని నిలబడినప్పుడు గడగడలాడిపోయాడు, గడగడలాడాడు. ఆ స్థలానికి వెళ్ళటానికే భయపడిపోయాడు దావీదు. దావీదు ఎంత ధైర్యంగా ఉన్నాడండి, అలాంటి వాడు ఆ దూతను చూసేటప్పటికి గజగజలాడిపోయాడు. గొలియాతును గులకరాయితో చంపినటువంటి గుండె కలిగిన దావీదు ఒర్నాను కళ్ళం దగ్గర కత్తి తీసి నిలబడినటువంటి ఆ దేవదూతను చూసినప్పుడు ఆ స్థలానికి వెళ్ళడానికే భయపడిపోయాడు. మొర్ర పెట్టాడు, మొర్ర పెట్టాడు. దేవుడు ప్రతి భయం నుంచి విడిపించాడు, ప్రతి తెగుల నుంచి విడిపించాడు. ఇది మనకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. తర్వాత నేను మరొకటి మీ జ్ఞాపకం చేస్తాను.
దినవృత్తాంతములు 2వ గ్రంథం 14వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఆసా అనేటువంటి రాజు మొరపెడుతున్నాడు. కూషీయులు, కూషు అంటే బ్లాక్ పీపుల్, కూషీయులు ఇజ్రాయేలీల మీదకు యుద్ధానికి వచ్చారు. అక్కడ ఆసా దేవునికి అనుకూలంగా యథార్థంగా నడిచిన కాలంలో ఇది సంభవించింది. ఆ సందర్భంలో ఆసా ప్రార్థన చేశాడు. ఆసా ప్రార్థన చేశాడు. 11వ వచనంలో ఆసా తన దేవుడిని యెహోవాకు మొర్రపెట్టి విస్తారమైనటువంటి సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరున్నారు? ఎవరూ లేరు దేవా, మా దేవా యెహోవా, మాకు సహాయం చేయి, నిన్నే నమ్ముకున్నాము, నీ నామాన్ని బట్టి ఈ సైన్యాన్ని ఎదిరించడానికి బయలుదేరాము, నీవే మా దేవుడవు, ఈ నరులు మా మీద జయం పొందకుండా నువ్వు చెయ్యయ్యా అని ఏడ్చి ప్రార్థన చేశాడు. దేవుడు కూషీయులందరినీ కూడా నాశనం చేశాడు. కూషీయులందరినీ కూడా యెహోవా భయం చేత పారిపోయారు. అప్పుడు విస్తారమైన కొల్ల సొమ్ము యూదావారు తెచ్చుకున్నారు. గెరారు పట్టణం వరకు వాళ్ళు తరివేశారు. ఎవరికైతే భయపడ్డారో వారిని తరమగలిగే స్థాయికి దేవుడు వారికి సహాయాన్ని, ధైర్యాన్ని ఇచ్చాడు. ఆసా ప్రార్థన దేవుడు ఆలకించి శత్రువులను వారి ఎదుట నిలబడకుండా వారిని మొత్తాడు. మొత్తాడు అంటే వారిని భయానికి గురి చేశాడు. వాళ్ళు పారిపోయారు. God involves in our all problem. మన అన్ని సమస్యలపై దేవుడు జోక్యము చేసుకుంటాడు. ఇది మీరు నిస్సందేహంగా నమ్మాల్సిన ప్రధాన అంశం. మన దేవుడు అనుమానించవలసిన అవసరం లేకుండా ఆయన ఆదుకునేటువంటి వాడు. తర్వాత యెహోషాపాతు యొక్క విజ్ఞాపన మొర. అహాబుతో అతడు వియ్యం పొందాడు. అహాబు ఇజ్రాయేలు రాజు, యెహోషాపాతు యూదా రాజు. అహాబుతో వియ్యం పొందిన తరువాత అతని ఇంటికి వెళ్తే అతను గొప్ప విందు చేసి కపటంగా యుద్ధానికి తీసుకెళ్ళాడు. వెళ్ళేటప్పుడు వస్త్రాలు మార్చుకుని వెళదాం, వేషాలు మార్చుకుని వెళదాం అని సజెస్ట్ చేస్తే అమాయకంగా యెహోషాపాతు వెళ్ళిపోయాడు. శత్రువులు అతడే అహాబు అనుకుని చుట్టుముట్టారు. అక్కడ ఎప్పుడైతే శత్రువులు డామినేట్ అయ్యి రౌండప్ చేశారో అక్కడ హృదయాంతరంగాల్లో నుంచి నిజమైన మొర్ర వెళ్ళింది. దేవుడు చూచాడు, వెంటనే దేవుడు సహాయం చేశాడు. వాళ్ళు అతన్ని విడిచిపెట్టేశారు. ముక్కలుగా నరకాలి, శత్రువుకు స్నేహితుడుగా వచ్చావా అని గుర్తుపట్టినా కూడాను నరకాలి, కానీ నరకల. దేవుడు అతనికి సహాయకుడుగా ఉన్నట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. యెహోషాపాతును గురించి దినవృత్తాంతాల 2వ గ్రంథం 18వ అధ్యాయం 31వ వచనంలో ఈ విధంగా ఉంది. యెహోషాపాతు కనబడుట తోడనే రథాధిపతులు ఇశ్రాయేలు రాజు అయిన అహాబు అనుకొని అతనిని చుట్టుముట్టిరి. అయితే యెహోషాపాతు మొర్ర పెట్టినందున యెహోవా అతనికి సహాయం చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను. God involved. దేవుడు జోక్యము చేసుకున్నాడు. దేవుడు జోక్యం చేసుకున్నాడు. చూడండి, నేను యోనా గురించి చెప్పాను, మిర్యాము గురించి మోషే ప్రార్థన చెప్పాను, అలాగే కూషీయుల నుంచి విడుదలను గురించి చెప్పాను ఆశాకాలంలో, యెహోషాపాతు గురించి చెప్పాను, ఆఖరిగా హిజ్కియాను గురించి యెషయా గ్రంథం 38వ అధ్యాయంలోను 2 దినవృత్తాంతాలు 32:20లోను చెప్పినది ఏమిటంటే, హిజ్కియా మరణకరమైన రోగము సంభవించినప్పుడు నీ ఇంటిని చక్కబెట్టుకోమన్నాడు దేవుడు. నువ్వు తప్పక మరణమవుతావు అన్నప్పుడు మొర్ర పెట్టి ఏడుస్తున్నాడు. వెంటనే యెషయాతో దేవుడు మాట్లాడాడు. హిజ్కియా పెట్టిన మొర విన్నాను, నువ్వు మరలా వెనక్కెళ్ళు, నడిమిశాల దాటలేదు ఇంకా, కబురు చెప్పి వెనక్కి వస్తున్నాడు, ఇంకా రాజమార్గంలోనే ఉన్నాడు, రాజభవనం నడిమిశాల ఇంకా దాట్లా. ఇమ్మీడియట్, ఎంతో టైం పట్టలేదు, minutes, less than minutes, go back. దేవుడు మాట్లాడుతున్నాడు ప్రొఫెట్తో, వెనక్కి చెప్పు, 15 ఏళ్ళు ఆయుష్ ఇచ్చానని ఏడవద్దని చెప్పాడు. అర్థమవుతుందా? God gives immediate action, answers and its action. వెంటనే జవాబిచ్చే దేవుడు. యోనా మొరకు వెంటనే జవాబిచ్చాడు, ఆలస్యం లేదు. మోషే మనవికి వెంటనే జవాబిచ్చాడు, ఆలస్యం చేయలేదు. యెహోషాపాతు అయ్యా అని ఏడవగానే వెంటనే జవాబిచ్చేసాడు. ఆసాకు వెంటనే జవాబిచ్చాడు. హిజ్కియాకు వెంటనే జవాబిచ్చాడు. నీకివ్వడా?
నా అనుభవంలో ఎన్నో పర్యాయాలు చూశాను నేను ఆయన జవాబు. మనది శ్రమ మొర అంటానికి అంత ఎక్కువ బాధలేం లేవు మనకి ఇవాళ. కానీ చిన్న చిన్న సమస్యలకే మనం చిన్న ప్రార్థన చేస్తేనే క్షణాల్లో జవాబులు ఇస్తున్న దేవుణ్ణి చూస్తున్నాం మనం. నీ ఆర్థిక స్థితి విషయంలో, నీ ఆరోగ్య స్థితి విషయంలో, నీ కుటుంబ స్థితి విషయంలో, నీ శత్రువుల విషయంలో నీ దేవుడు నీకు చేస్తున్న సహాయం ఎంతో గొప్పదిగా ఉంటుంది. నేను ముగిస్తాను. మొర్రపెట్టడం నేర్చుకుందాం. నిజంగా మొరపెట్టడం నేర్చుకుందాం. ఆయన సమీపంగా ఉంటాడు. నిజంగా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉంటాడు. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.